అన్నంతగా ఏంటరా రెడ్డి ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా ఉండి ఏమైనా మీ పార్టీ ఏమైనా కార్యకలాపాలు ఉంటే చూసుకో ఈ మతకక్షలు రేపడానికి మాజీ ఎమ్మెల్యే పెద్దరా పెద్దారెడ్డికి సపోర్టుగా ఫయాజ్ భాషాను బలిపోసి చేయడానికి ప్రయత్నించద్దు ఫయాజ్ భాషాను వాడుకొని ఇక్కడ పెద్దారెడ్డిని ఇక్కడ తాడిపత్రికి రావాలని చూస్తానేమో రానియండి అండి ఎవరు వద్దన్నారు రమ్మనండి అతనే గవర్నమెంట్ ఎవరిది గవర్నమెంట్ వస్తానే ఎవరికి వచ్చినా కానీ నాలుగు నెలల్లో నేను ఫ్యాక్షన్ చేస్తానంటే పోలీసులను అతను రానికుండా చేస్తారు మేము ఎందుకు వస్తున్నాను మేము రెడీగా ఉన్నాం దానికైనా మేము సిద్ధం రానిలేండి అతన్ని రా రప్పించడానికి ఈరోజు ఫయాజ్ భాషని బలిపశు చేయాలని చూస్తున్నాం ఫయాజ్ భాష అది మత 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 విషయం కాదు అది క్యాస్ట్ పరిగణించిన విషయం కాదు ముస్లింస్ల విషయం కాదు అతని ఇంటి సమస్య అది అతను ఎంక్రోచ్మెంట్ చేసుకుని ఇల్లు కట్టుకున్నాడు ఆ సమస్య మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు క్లియర్గా చెప్పినారు రెండు రోజుల క్రితం మున్సిపల్ మీటింగ్లో అతను కేవలం నాలుగు సెంట్లకు మాత్రమే పర్మిషన్ తీసుకొని ఎనిమిది సెంటల్లో కట్టి అది మూడు జీ ప్లస్ టూ కట్టకుండా ఇంకా ఎక్కువ పైకి కట్టినాడు దాని గురించి మేము అతనికి నోటీస్ ఇవ్వడానికి పోయినాము ఆ నోటీస్ తీసుకోకుండా అతను రాజకీయం చేయడానికి ప్రయత్నించాడు దానికి కూడా ఒక కారణం ఉంది ఎప్పుడూ లేని విధంగా హాజలి దర్గాలో ఉరుసు మీరు అడగండి వచ్చి పబ్లిక్ అడగండి ముస్లిం ప్రజలకు అడగండి ఏ విధంగా జరిగిందో ఎన్నడూ లేని విధంగా అత్యంత సౌకర్యవంతంగా చాలా చక్కగా జరిగింది ఉరుసు దానికి కారణం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అరే ఇది ఈ పేరు రాకుండా ఉండాలంటే దాని బదులుగా ఏదో ఒకటి క్రియేట్ అని ఈ ఇష్యూ తీసినారు ఈ ఇష్యూ ఏంది యాక్చువల్గా ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరుగుతుంది ఇది అంటే మీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఫయాజ్ బాషా గారు అప్పుడు ఇంటి నిర్మాణం చేపట్టినాడు అప్పుడు అధికారులు బెదిరించి కేవలం నాలుగు సెంట్లలో మాత్రమే పర్మిషన్ తీసుకొని ఎనిమిది సెంట్లలో ఇల్లు కట్టించుకున్నాడు ఓకే జరిగిపోయింది కానీ ఇప్పుడు మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది మేము ఎవ్వరికీ ఉపేక్షించే ప్రశ్నే లేదు ఎవరైనా కానీ ఫయాజ్ భాష కానీ తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరికీ వదిలేదు లేదు ఎందుకంటే చట్టపరంగా పోయేవాళ్ళం మేము దాని పరంగా ఎన్నో నోటీసులు ఇచ్చాం వెళ్ళాడు మళ్ళా ఆడ ఓడిపోయినాడు మళ్ళా లాస్ట్కి అతనే ఒప్పుకొని ఎస్ నేను తక్కువ పర్మిషన్ తీసుకుని ఎక్కువ కట్టుకున్నాను దాన్ని ఏమైనా దాని సమస్యను తీర్చండి కౌన్సిల్ మీట్లో పెట్టండి అని అప్పీల్ చేసుకున్నాడు ఆ అప్పీల్ గురించే మేము నోటీస్ చంప మేము కౌన్సిల్ మీట్లో పెడతాము అని నోటీస్ ఇవ్వడానికి పోతే మొన్న రాజకీయం చేసినాడు మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక కమిటీ వేసినారు ఎంఆర్ గౌరవ ఎంఆర్ఓ గారు గౌరవ కమిషనర్ గారు అట్లే టీపీఓ గారు అట్లే మా కౌన్సిల్ సభ్యులు ముగ్గురు ఉంటారు ఆ ఇంటికి వెళ్ళి పూర్తిగా కొలిచి ఏమైనా ఎంకరేజ్మెంట్ ఉందా లేదా అని తెలుస్తారు ఒక నెలలో తేలిపోతుంది ఇది దానికి నువ్వు మీ పార్టీకి సంబంధించిన డిప్యూటీ సీఎం అంజాద్ భాషాను మీ అనంతపురం జిల్లాకు సంబంధించిన వైసీపీ మైనార్టీ నాయకులు పంపించి ఇక్కడ ఏదో మత కక్షలు రేపాలని చూస్తున్నావు అనంతం పెట్టరామండి నువ్వు అట్లా బయలుదేరితే మేము ఇట్లా బయలుదేరతాం మీ ఇంటికాటికి నువ్వు ఈ గుల్లిపాయలు మానుకో స్వామి గుల్లిపాయలు మానుకో ఇప్పుడు నాలుగేండ్లు ఐదేండ్లు మీకు పక్కన కూర్చోబెట్టినారు పబ్లిక్ మేము ఐదేండ్లు అభివృద్ధి చేసి చూపిస్తాం అంతవరకు మీ పార్టీ కారకాల ఏమంటే చూసుకోండి మా తప్పెప్పులు ఉంటే ఏమైనా ఎత్తి చూపించాడు అంతేగాని మత మతకక్షలు పెట్టి లబ్ధి పొందాలని చూస్తే ఉపేక్షించేది లేదు చాలా కూల్గా ఉంది కామ్గా ఉంది తాడపత్రి మొన్న ఉరుషెట్లా జరిగింది అదేవిధంగా ఒక్బోటు ఒబోటులో ఐదేళ్లలో ఒక్క రూపాయి మిగిల్చకుండా చూసినారు అదే జేసీ ప్రభాకర్ రెడ్డి హయాంలో ఇప్పటికీ ఉన్న బ్యాంకులో డబ్బులు అది గనగా అది కూడా కొట్టాలని చూసినారు మీరు కానీ అది ఆ పేరు మీద ఉంది కాబట్టి జేసీ నాగరెడ్డి మెమోరియల్ ఫంక్షన్ పేరు మీద ఉంది షాది పేరు మీద ఉంది కాబట్టి అవి మిగిలిపోయినాయి అది జేసీ ప్రభాకర్ రెడ్డి గారి చిత్తశుద్ధి ముస్లిం మైనార్టీల అభిమానం ఆయన గారి హయాంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ ఉచిత కుట్టి మిషన్ల శిక్షణ స్కూల్ అవన్నీ పెట్టారు ఇప్పుడు ఏమైనా మాయమైనా అంటే మీరు మైనార్టీ నాయకులు కాదా చెప్పుకోవడానికైనా మేము ముస్లింస్ అనేది కానీ ఒక్కటి చేరే ముస్లిం కాకపోయినా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మా వెంట ఉంటారు మేము ముస్లింలంతా ఆయన వెంట ఉంటాము మీరేనా రాజకీయం చేయాలని చూస్తున్నారు రంజాన్ నెలలో చెప్తున్నాను మీరు గన వస్తే గన మీరు ఖచ్చితంగా రండి మేము కూడా అక్కడ సిద్ధంగా ఉంటాము అన్ని రికార్డులతో ఉంటాము ఒకవేళ ఎంక్రోచ్మెంట్ ఉందని తెలిస్తే మాత్రం మీరే ఆ ఇల్లు పగలగొట్టాలా లేకపోతే మీకు ఇక్కడ నుంచి ఒక ఒక్క అడుగు కూడా కాళ్ళు నియమము ఇక్కడే నిర్బంధిస్తాం రండి ఎవరు అంటారు సిద్ధంగా ఉన్నాం మేము ఇక్కడ రండి మరి